రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే, రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే, రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే.
ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో వామపక్ష అభ్యుదయ లౌకిక శక్తుల మొత్తం విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్కు పిలిపించడం జరిగింది. ఈ భారత్ బంద్ వాళ్ళ దేశవ్యాప్తంగా విజయవంతం అవుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంలో కూడా ఈ బంద్ అన్ని విద్యా సంస్థలు, ప్రైవేట్, సెమీ కార్పొరేట్, కార్పొరేట్, గవర్నమెంట్కి సంబంధించిన అన్ని విద్యా సంస్థలు కూడా మూతపడినట్లుగా సమాచారం ఉంది. కాబట్టి ఈ బంద్ దేశవ్యాప్తంగా సక్సెస్ అయింది. ముఖ్యంగా ఈ బంద్కు సంబంధించి మేము ఇచ్చిన డిమాండ్ ఏంటంటే, ప్రధానంగా నీట్కు సంబంధించినటువంటి పరీక్ష పేపర్ లీక్ అయింది. ముప్పై ముప్పై లక్షలు ఇరవై ఐదు లక్షల డబ్బులు తీసుకొని ఎన్టీఏ వాళ్ళు ఈ పేపర్ నమ్ముకున్నారు. అట్లా ఈ దాదాపుగా ఈ దేశంలో ఇరవై ఐదు లక్షల మంది ఎగ్జామ్ రాశారు. వాళ్ళందరూ కూడా ఇవాళ బాధపడుతున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఈ నెల ఆరో తారీఖున నీటికి సంబంధించిన ఈ పేపర్ లీకేజ్లో ఎవరైతే ర్యాంకులు కొట్టారో వాళ్ళతో కౌన్సిలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కౌన్సిలింగ్ని వెంటనే ఆపాలని చెప్పేసి ఈ దేశవ్యాప్త సమ్మెకు ప్రధాన డిమాండ్గా మేము పిలిపించడం జరిగింది. ఇప్పటికే ఈ సమ్మె జయప్రదం కావడంతో వాళ్ళ మోడీ కూడా వెనక్కి తగ్గాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఏ అయితే ఈ లీకేజీలు పాల్పడేటువంటి ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా వాళ్ళ దేశవ్యాప్తంగా వాళ్ళ మొత్తం ప్రైవేట్ సంస్థలు అమ్ముతా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు కూడా ఇవాళ తాకట్టు పెట్టే పరిస్థితి ఉంది. ఇవాళ మొత్తం ప్రైవేటు సెక్టర్ వైపు, కార్పొరేట్ సెక్టర్ వైపు ప్రభుత్వం మొగ్గు చూపుతా ఉన్నాయి. కాబట్టి ప్రైవేట్ కళాశాలలు, స్కూల్లో మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి వాళ్ళు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ప్రైవేటు, సెమీ కార్పొరేట్, కార్పొరేట్ స్కూళ్ళలో ఇవాళ పెద్ద ఎత్తున ఫీజులు దోపిడీ జరుగుతూ ఉంది. లక్షల రూపాయలు ఇవాళ పేదలు మిడిల్ క్లాస్ నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. వాటిని వెంటనే ఆపాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దాని మీద నియంత్రణ కమిటీ వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే విశ్వవిద్యాలయాల్లో ఎవరైతే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆ నిరసన చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. జేఎన్యూ నుంచి సెంట్రల్ యూనివర్సిటీ దాకా అనేక కేసులు పెట్టారు. ఆ కేసులు వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి ఈ బంద్ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే కొత్త చట్టాలని జూలై ఒకటి నుంచి కొత్త చట్టాలను తీసుకొచ్చారు. అంతకుముందు ఉన్నటువంటి ఐపీసీని, సిఆర్పిఎస్ని, ఎవిడెన్స్ యాక్ట్ తీసేసి వల్ల వాళ్ళ కొత్త చట్టాలు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది డెబ్బై లాంటి బ్రిటిష్ వారు రాకముందు చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాల వల్ల వాళ్ళ విద్యార్థి యువజన ఉద్యమాల మీద, అట్లాగే ప్రజా ఉద్యమాల మీద, ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల మీద ఉక్కుపాదం మోపేలా ఉన్నాయి. ఆ చట్టాలు కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నీట్ కౌన్సిలింగ్ ఆపాలని చెప్పేసి ఈ ఈ బంద్ పిలిపించడం సక్సెస్ అయింది. కాబట్టి మోడీ వెనక్కి తగ్గాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ప్రత్యక్షంగా పాల్గొనైనా సరే మోడీ మెడలు వంచి ఈ నీట్ పరీక్షను ఆపుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. బషీరుద్దీన్, డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి.
నీటు ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో ఇప్పటికే బీజేపీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఏడు సంవత్సరాల కాలంలో, ఈ పదేళ్ల కాలంలో ఏడు సార్లు నిర్వహణ జరిగినటువంటి దాంట్లో దాదాపు సుమారు డెబ్బై రెండు సార్లు పేపర్ లీకేజ్ అని అంటే బీజేపీ యొక్క ఈ విధానమే లీకుల పరంపరం అనేటువంటిది అర్థమవుతున్నది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అంటే పాలిత ప్రాంత బీజేపీ పాలిత ప్రాంతాలు హర్యానా, బి గుజరాత్, బీహార్ లాంటి రాష్ట్రాలలోని దీన్ని ప్రధానంగా లీకేజీలకి పునాది రాయిగా ఉన్నటువంటి పరిస్థితి, ఆ రాష్ట్రాల నుంచే దీనికి బిందువు స్టార్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని దీని ఏజెన్సీలకు అప్పచెప్పడం కారణంగానే ఈ ఏజెన్సీలే ఈరోజు బయట వ్యక్తులకి, ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ వ్యక్తులకి అమ్ముకొని ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భౌత భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తుని అంతా కూడా అంధకారం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు లీకేజీల పరమవుతున్నది. కాబట్టి తక్షణమే ఏ ఏజెన్సీ ఏదైతే ఉందో ఎన్టీఏ ఏజెన్సీ తక్షణమే దాన్ని రద్దు చేసి గవర్నమెంట్ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలకి ఏర్పాటు చేసుకునే విధంగా, ఎగ్జామ్ కండక్ట్ చేసుకునే విధంగా సౌకర్యం కల్పించాలని చెప్పేసి సందర్భం ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈ బంద్ తోటి కేంద్ర ప్రభుత్వం విధానం ఏదైతే ఉన్నదో తేలిదట్టమైపోయింది. ఈ బంద్ తోటి దేశవ్యాప్తంగా స్వచ్ఛందంగా విద్యార్థులు, ప్రజలు అందరూ కూడా సహకరించినటువంటి స్థితి ఉన్నది. ఈ బంద్లో విద్యార్థి యువజన సంఘాలు ప్రధాన పాత్ర పోషించి ఈరోజు ఈ బంద్లో విజయవంతం చేయడంలోనే ముఖ్య పాత్ర పోషించారు. ఈ బంద్ తోటే కాదు, రేపు ఆరో తారీఖు నిర్వహించేటువంటి ఏదైతే కౌన్సిలింగ్ ఉందో నీట్ కౌన్సిలింగ్, దాన్ని కూడా వాయిదా వేసి ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు నీట్ ఎగ్జామ్ని రీకండక్ట్ చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. అది రాష్ట్రాలుగా అది జరగాలని చెప్పేసి, రాష్ట్రాల వెసులుబాటు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సురేష్, పీడి పిఓఎల్ రాష్ట్ర నాయకుడు.